పరిపాలనలోకి అధికారంలోకి రావాలి అని అనుకున్న నాడు, ప్రచారం చేసేనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఏం చెప్పారంటే ఒకసారి క్లిప్పింగ్స్ చూడండి మీరు. 4, 6 లక్షల 7 లక్షల కోట్ల అప్పు చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్రంలో అప్పుల పాలు చేసిండు కేసీఆర్ అని ప్రచారం చేసింది ఎవరో కాదండి, ఇదే రేవంత్ రెడ్డి గారు, అదే పిసిసి ప్రెసిడెంట్, ఇదే కాంగ్రెస్ నాయకులు, మిగతా పొలిటికల్ పార్టీలు అందరూ కూడా ప్రచారం చేసారు కదా, కొత్త మాట ఏం కాదు కదా. మరి సంసారము రాష్ట్రం లోపల పాలన ఖజానా ఖాళీ అయి ఉన్నప్పుడు 10,000 రైతు బంధును 15,000 ఎట్లా ఇస్తా అంటివి, 2,000 పెన్షన్ 4,000 చేస్తా ఎట్లాంటివి, ప్రతి మహిళకు 2,500 ఇస్తా అని ఎట్లాంటివి, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు సరిపోదు తులం బంగారం కల్పిస్తాను ఎట్లాంటివి, అవ్వకు తాతకు 4-4 వేలు ఇస్తా అని ఎట్లాంటివి, నిరుద్యోగ భృతి నెలకు 4,000 ఇస్తా అని ఎట్లాంటివి, అంటే ఇవన్నీ ఇయ్యడం సాధ్యపడదు, ఆ డబ్బులు లేవు అని తెలిసి ఉండి నువ్వు మోసపూరితమైన మభ్యపెట్టే మాటలు మాట్లాడినట్ట ప్రచారంలో. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు కానీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ముఖ్యమంత్రి కానీ చెంపలు వేసుకొని పొర్లు దండాలు పెట్టి ప్రజలను క్షమించమని శరణు కోరాలి.